రవాణా కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా రెండు వందల ముప్పై రెండు స్కూల్ బస్సులు ఉన్నవి. వాటిలో నిన్నటి వరకు సుమారుగా ఒక వంద ఎనభై ఆరు స్కూల్ బస్సులు ఫిట్నెస్ చేయించుకున్నారు. ఫిట్నెస్ లేని వాహనాలు నలభై ఆరు ఉన్నవి. గత టూ డేస్ నుంచి, స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి, రాష్ట్ర రవాణా శాఖ ఆదేశాల మేరకు ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్స్ నిర్వహిస్తున్నాం. ఫస్ట్ డే నాడు రెండు స్కూల్ బస్సులు చేశాం, సెకండ్ డే ఐదు బస్సులు. సో ఇట్లా రెగ్యులర్గా ఈ మిగిలిన నలభై ఆరు బస్సులు ఫిట్నెస్ అయ్యే వరకు కూడా రెగ్యులర్ తనిఖీలు జరపబడతాయి. కావున స్కూలు యాజమానులందరికీ మరొక్కసారి విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా మీరు school bus fitness, permit, tax నిబంధనలకు అన్ని విధాలుగా ఉండి రవాణా శాఖ ఎంవీఆర్తో ఫిట్నెస్ పొందిన వాహనాలే మీరు నడపాలి. నిర్దాక్షిణ్యంగా సీజ్ చేయబడతాయి కాబట్టి చిన్నపిల్లలు స్కూల్ బస్సులో ఉన్నప్పుడు సీజ్ చేస్తే వారి గమ్యస్థానాలు చేరుకోవడం కష్టం. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఫిట్నెస్ లేని వాహనాలు రోడ్లపైకి తిప్పకండి. అదేవిధంగా త్వరలోనే జిల్లా కలెక్టర్, ఎస్పీ గారి ఆధ్వర్యంలో స్కూలు యాజమాన్యానికి, స్కూలు బస్ డ్రైవర్లకు అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా డ్రైవర్లందరూ కూడా వైద్య పరీక్షలు యాజమాన్యం వారు నిర్వహించాలి. ప్రతి డ్రైవర్ యొక్క విధానాన్ని స్కూల్ పేరెంట్స్ కూడా మానిటర్ చేయాలి. రూట్ వైజ్ చేసుకొని ఆ డ్రైవర్ యొక్క కండిషను, డ్రైవర్ నడిపే విధానం కూడా ఎప్పటికప్పుడు పేరెంట్స్ కూడా గమనించి, ఏదైనా ప్రాబ్లం ఉంటే మా నోటీస్ తీసుకొస్తే మేము తగిన చర్యలు తీసుకొని, రవాణా శాఖ లక్ష్యం స్కూల్ బస్సులు జీరో యాక్సిడెంట్, స్కూల్ బస్సులు యాక్సిడెంట్ జరగకూడదే రవాణా శాఖ లక్ష్యం. దా దానికోసం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.